అందరికీ నమస్కారం అండి. ఒక మంచి ఇల్లు మీకు చూపించబోతున్నాను. మంచి ఇల్లు, కొలతలు కూడా చాలా బాగున్నాయండి. ముప్పై మూడు యాభై కొలతలు, నూట ఎనభై మూడు గజాలండి. ఇది విత్ కబోర్డ్స్ సీలింగ్తో ఇస్తున్నారండి. ఇది ఫార్టీ ఫీట్ రోడ్డుతో కలిగి ఉంది. బందర్ రోడ్డు చాలా దగ్గరలో ఉందండి ఇది. ఇది దయచేసి మంచి ఇల్లుని మీరు మిస్ చేసుకోవద్దు. వర్క్ ఇంకా వర్క్ స్టార్ట్ చేస్తూ ఉన్నారు. వర్క్ సీలింగ్, కబోర్డ్స్ అన్నీ చేసిస్తారు. హాల్ అండి ఇది. ఇది వచ్చి మాస్టర్ బెడ్రూమ్, చాలా విశాలంగా ఉందండి. అరవై లక్షలు అండి మొత్తం ఏ టు జెడ్ చేసిస్తారు. అరవై లక్షలు. ఓపెన్ కిచెన్ ఎంత చాలా విశాలంగా ఉందండి. ఓపెన్ కిచెన్ వచ్చి దయచేసి మొత్తం కంప్లీట్ అయితే చాలా బాగుంటుంది. లుక్ కానీ అపీరియన్స్ ప్రశాంతమైన వాతావరణంలో. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇది వాష్ ఏరియా, కామన్ బాత్రూమ్ ఒకటి ఇచ్చారు. ఓహో సారీ, ఒక ఈ బెడ్రూమ్కి కామన్ బాత్రూమ్ ఉందండి. నూట ఎనభై మూడు గజాలండి, అరవై లక్షలు. ఇదిగోండి కంకిపాడు సెంటర్ ఇది. మరిన్ని వివరాలకు నాకు కాల్ చేయగలరు. Suresh Ram City, Rajadhani real estate, nine six zero three one zero two seven. Thank you అండి, నమస్తే.